టాకు సీరియల్తో అలానే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా నిలిచిన నిఖిల్ మలయకన్ తండ్రి అయితే ఒక ఆవేదన చెందుతున్న సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్గా మారింది. ఆ వీడియో ఏంటి అంటే, నా కొడుకు చాలా అందంగా అలానే అలా ఆనందంగా బ్రతికేవాడు, కానీ ఈ మధ్య నా కొడుకు ఏదో పోయిన వాళ్ళలాగా బ్రతుకుతూ ఉన్నాడు. దానికి గల కారణం కావ్య. అసలు నా కొడుకు కావ్యని ఇష్టపడ్డాక చాలా రోజులు ఆనందంగా బ్రతికాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చిన కాడి నుంచి నా కొడుకు కొడుకులాగే లేడు. అసలు నా కొడుకు మనసులో ఏముందో చెప్పడం లేదు. తనలో తాను బాధపడుతూ చాలా ఆవేదన చెందుతూ ఉన్నాడు. దీనికి గల కారణం కావ్య అని తెలుస్తూ ఉంది. కానీ కావ్య మాత్రం ఏమాత్రం కూడా నా కొడుకును పట్టించుకోకుండా తన లైఫ్లో తాను లీడ్ చేస్తూ బిజీగా మారిపోయింది. నా కొడుకు కూడా తన లైఫ్ని తాను లీడ్ చేస్తూ ఉంటాడేమో అని అనుకుంటూ ఉన్నాను. కానీ నా కొడుకు ఒకవైపు తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నా మరోవైపు తన జీవితంలో కావ్య లేదు అని ఒక వెలుతు అయితే తనకి ఉండిపోయింది. అయితే ఇది ఏమాత్రం కూడా తన మనసులో ఉండకూడదని, అలానే తను ఆనందంగా బ్రతకాలి అని నేను చెప్తూ ఉన్నాను. కానీ అప్పుడు ఒకప్పుడు ఈ గోరింటాకు సీరియల్లో చేసినప్పుడు ఈ ఫోటోను చూశారు కదా స్క్రీన్ మీద, అది హాస్పిటల్ బెడ్ పిక్. ఆ పిక్లో తను చేసినప్పుడు కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది అంట. చేసేటప్పుడే తను ఒప్పుకోలేదు. అలానే ఎప్పుడు ఇలాంటివి చేయొద్దు అని చెప్పిన మనిషి ఈరోజు తన మనసును చంపేసి బ్రతుకుతూ చేస్తూ ఉంది కావ్య. మరి ఎందుకు ఇలా చేస్తుంది అంటూ తన తండ్రి.